ఇప్పుడే కాదు, ఒక 5 నిమిషాలు వెలిగించాల్సినటువంటి సమయంలో అది చెప్పుకొని వెలిగించండి. ఇలా చెబుతూ పోతే మనం ఎంత చెప్పుకున్నా తక్కువే. అద్భుతమైనటువంటి క్షేత్రం మన క్షేత్రం, ఉభయరామలింగ ఉభయరామేశ్వర క్షేత్రం. రామేశ్వరం దాకా మనం వెళ్ళలేము, కాశీ దాకా మనం వెళ్ళలేము. మనం కాశీకి రామేశ్వరానికి వెళ్తే ఎంత పుణ్యం వస్తుందో దర్శించినటువంటి సీతామ్మవారు, దర్శించినటువంటి రామచంద్రమూర్తి, దర్శించినటువంటి ఆంజనేయ స్వామి వారు, ఈ ముగ్గురు ఈ గడ్డ మీద నడిచి మిగతా మతాలకు సంబంధించిన దేవతలు ఈ గడ్డ మీద నడవలేదమ్మా. ఈ గడ్డ మీద నడిచింది ఎవరు? మన దేవుళ్ళు నడిచారు. మనకి సంబంధించిన చరిత్ర నడిచింది, మనకి సంబంధించిన కీర్తి నడిచింది. ఎవరో వచ్చారు కదా అని కష్టపడి కన్నటువంటి నా తల్లిని నా తల్లే కాదు అని వదిలిపెట్టడం ఎంత తెలివి తక్కువతనమో, నీ ధర్మాన్ని వదిలిపెట్టి పైన ఉండే మెరుగును చూసి పక్కకి పోవటం కూడా అంతే తెలివి తక్కువతనము. కాబట్టి ఈ ధర్మాన్ని మనం ఎప్పుడూ ఆశ్రయిద్దాం, మన పిల్లలకి చెప్దాం. ఎవరికైనా ఏ అనుమానాలున్నా, ఏ సంశయాలున్నా, మన ధర్మం మీద ఎదురు మాట్లాడాల్సింది ఉన్నా నేను సంసిద్ధంగా ఉన్నా, ఏదైనా మాట్లాడమనండి. ప్రతి దానికి మనం సమాధానం చెప్పగలం. మన దగ్గర సమాధానం ఉంది, ఇతర ధర్మాల్లో సమాధానాలు లేవు. నేను అడిగితే రకరకాలైనటువంటి ప్రశ్నలు అడిగాను. అమ్మా, మీ అందరికీ మాకు పునర్జన్మ సిద్ధాంతం ఉంది, ఎవడైనా పుట్టుకతోటే గుడ్డివాడు పుట్టాడు అనుకుందాం అమ్మా, పుట్టుకతోటే గుడ్డివాడు పుట్టాడు అనుకుందాం. మనం ఏం చెప్తాం? పూర్వజన్మలో ఏం పాపం చేసుకున్నాడో వాడి పాపాన్ని వాడు అనుభవిస్తున్నాడు, ఇప్పుడు పుట్టాడు, పాపం ఈ పాపం క్షయం కాగానే ఉత్తమ జన్మ పొందుతాడు అని మనం అంటాం. అంటామా? ఎవరిలో కష్టం ఏదైనా కనిపిస్తే ఏమంటాం? పూర్వజన్మలో ఏం పాపం చేసుకున్నామో ఇప్పుడు అనుభవిస్తున్నాము అంటామా? మన కష్టాలకి అన్నిటికీ మనకు ఒక కారణం ఉంది. మరి ఇతరమైనటువంటి మతాల్లో ఒకటే జన్మ కదా, ఒకటే జన్మ ఇచ్చేటప్పుడు పుట్టుకతో కుంటివాడిని పుట్టించచ్చా? నాకు న్యాయం చేసి ఆ కుంటివాడికి అన్యాయం చేయలేదా సృష్టిలో? ఆ గుడ్డివాడికి అన్యాయం చేయలేదా? ఒక ధనవంతుడిని సృష్టించి ధనహీనుణ్ణి సృష్టిస్తే ఆ ధనం లేనటువంటి వాడిని ఆయన అన్యాయం చేసినట్టా కాదా? ఖచ్చితంగా అన్యాయం చేసినట్టే. ఒకటే జన్మిస్తే మన అలాంటిది కాదే, మంది తరతరాలుగా జన్మలెత్తేటటువంటిది, అయిపోయిన తర్వాత పరమాత్మతో ఐక్యమయ్యేటటువంటి మహత్తరమైనటువంటి ఒక సైంటిఫిక్ బేస్ ఉన్నటువంటి, ఒక శాస్త్రీయత ఉన్నటువంటి అద్భుతమైన మతం సనాతనమైనటువంటి వైదిక మతం, వైదిక ధర్మం. కాబట్టి అలాంటి మతం ఉంది. అడగండి ఎదుటివాడిని, ఎందుకయ్యా పుట్టి పుట్టివాడు పుడుతున్నాడు, పుట్టి కుట్టివాడు పుడుతున్నాడు, మా ధర్మం ప్రకారం అయితే పూర్వజన్మ కర్మ, నువ్వేం చెప్తావు సమాధానం, ఎందుకు పుడుతున్నాడో చెప్పు అని అడగండి. ఎదురు ప్రశ్నలు వేయటం మొదలు పెట్టండి. ఈ ధర్మానికి ఉన్నటువంటి గొప్పతనం ప్రపంచంలో ఇంకే ధర్మానికి లేదు. మనం అనుమానంతో ఉండాల్సినటువంటిది, అనుమానంతో జీవించాల్సినటువంటి అవసరమే లేదు. రామచంద్రమూర్తి ఎందుకు ఈ గుడి ఇక్కడ కట్టించాల్సి వచ్చింది అంటే రావణాసురుడు అనేటటువంటి వాడిని ఆయన చంపాడు. రావణాసురుడిని చంపితే రామచంద్రమూర్తి అయిన పరమాత్మ అయిన ఆయనకి మూడు విధాలైనటువంటి ఇబ్బందులు, పాపాలు వచ్చినాయి. రాముడు చంపిన పాపాలు వచ్చినాయి. ఆలోచించండి, ఏం పాపం వచ్చింది అంటే మొదటిది అతనికి వేద వేదాంగాలు మొత్తం వచ్చు. రావణాసురుడికి వేద వేదాంగాలు మొత్తం వచ్చు. ఈ శరీరం పోతే ఆ వేదము వేదాంగము నిరాశ్రయం అయిపోయినాయిగా. వేదాలకు ఇప్పుడు పడకడానికి శరీరం లేదు కదా. శరీరాన్ని పోగొట్టినటువంటి పాపము రామచంద్రమూర్తికి వచ్చింది. దాన్నే బ్రహ్మహత్యా దోషము అంటారు. మొట్టమొదటిది బ్రహ్మహత్యా దోషం. రెండో దోషం ఏమిటయ్యా అంటే వాడి దగ్గర అనేక రకాలైనటువంటి శస్త్రాస్త్రాలు ఉండేవి. ఆ శస్త్రాస్త్రాలన్నీ నిన్నటి దాకా వాడు ఎలా చెప్తే అలా వినియోగించబడి వాడి లోపల ఉండేటటువంటి వీరత్వానికి చిహ్నంగా ఉండేది, బలము, శక్తి ఉండేది వాడు. ఇది అక్కడి నుంచి అక్కడ పెట్టరా అంటే పెట్టేవాడు. ఆ కొండలెత్తి అక్కడి నుంచి ఇక్కడ పడేరా. శరీరం పోతే ఆ వీరత్వం మొత్తం చచ్చిపోయింది కదా. ఆ వీరత్వాన్ని చంపాడు రామచంద్రమూర్తి కాబట్టి వీరహత్యా దోషము అనేది రెండోది వచ్చింది. ఇక మూడోది ఛాయాహత్యా దోషము అంటారు. ఛాయాహత్యా దోషం ఏమిటి అంటే నిన్నటిదాకా వాడు కడుపులో పేగుల్ని తీసి రుద్రవీణ వాయించాడయ్యా. వాడికి వీణ వచ్చు, సంగీతం వచ్చు, 64 కళలు వచ్చు. ఈ శరీరం ఉంటే ఇంటి ముందు ముగ్గేస్తాం, పాటలు పాడతాం, నృత్యాలు చేస్తాం. శరీరం పోతే నృత్యం పోయినట్టే కదా, నృత్యానికి ఆశ్రయం పోయినట్టే కదా. శరీరం పోతే మన దగ్గర ఉండే కళలు, మనలో ఉండే ఒక్కొక్క తల్లికి, ఇందులో ఒక్కొక్క పురుషుడికి ఎవరెవరికి ఎన్ని రకాల కళలు ఉన్నాయి, ఆ కళలన్నీ చచ్చిపోయినట్టే కదా. శరీరం ఉంటేనే కదా ఆ కళలన్నీ. కాబట్టి ఆ కళలన్నింటినీ చంపినటువంటి దోషం వల్ల ఛాయాహత్యా దోషం వచ్చింది. అప్పుడు చెప్పాడు బ్రహ్మదేవుడు, నాయన నువ్వు వెళ్ళి 1000 శివలింగాలు, ప్రధానంగా ఒక 100 శివలింగాల్ని ప్రతిష్ఠ చేస్తే ఆ పరమాత్మ కనుక తీసుకొని వెళ్తే ఈ కళలన్నీ కూడా పరమాత్మను ఆశ్రయించి ఉంటాయి. కాబట్టి ఆ పరమాత్మలోకే వాడి దగ్గర ఉన్న కళలన్నీ చేరిపోతాయి. 100 శివలింగాల కనుక నువ్వు పూజ చేస్తే వేదము చేరిపోతుంది, వీరము అందులో చేరిపోతుంది, అలాగే కళలు అందులో చేరిపోతాయి. కాబట్టి నిరాశ్రయమై బయట ఉన్న వాటన్నిటినీ శివలింగమునందు ప్రక్షిప్తము చెయ్యి అని రామచంద్రమూర్తికి బ్రహ్మదేవుడు ఆజ్ఞాపిస్తే ఆయన స్థాపించినటువంటి శివలింగాల్లో ఆ 100లో ఇంత సువిశాలమైన భూమండలంలో మన చిలుమూరు ఒక క్షేత్రం. ఆలోచించండి, ఎన్ని పాపాలను పోగొట్టగలిగేటటువంటి క్షేత్రమో ఇక్కడ ఉన్నటువంటి క్షేత్రం. ఇలా మనం ఎన్ని పాపాలు చేస్తున్నాం, ఎంతమందిని తిడుతున్నాం, ఎన్ని ఇబ్బందులకు గురి చేస్తున్నాం, ఎన్ని రకాలుగా మనం నడుచుకుంటూ జీవరాశిని చంపుతూ వెళ్తున్నాం. ఒక చిన్న చీమని చంపితే ఆ చీమని చంపినప్పుడు దాంట్లో వీరహత్యా దోషం, దాంట్లో బలాన్ని చంపేశాంగా, దాంట్లో ఇల్లు కట్టేటటువంటి కళ ఉంది, అదంతా చంపేశాంగా. నిత్యం మనం తప్పు చేస్తున్నాంగా. మరి మన తప్పు ఎలా దిద్దుకోవాలయ్యా? రోజుకొక్కసారి ఆ శివాలయానికి వచ్చి బ్రహ్మగారికి అన్ని నీళ్లు ఇచ్చి ఎక్కడి నుంచి మన పూర్వీకులు కష్టపడి కృష్ణలోకి వెళ్ళి నీళ్లు పట్టుకొచ్చేవాడు. మనకి పంపులు ఉన్నాయి, పైపులు ఉన్నాయి. చక్కగా అన్ని నీళ్లు పట్టుకొని తీసుకొని వెళ్ళి ఆ పరమేశ్వరుడి మీద రోజు శివాయ గురవే నమః, ఓం శివాయ నమః అని గనక వేస్తే, అన్ని నీళ్లు పోస్తే మన పాపరాశి మొత్తము దగ్ధమైపోతుంది. ఆ పాపం అనేది లేకుండా పోతుంది. అదంతా పరమేశ్వరుడు తీసుకుంటాడు. నీకెందుకు లేరా, నాకు నువ్వు చేసిన రుణం వల్ల నువ్వు చేసినటువంటి తప్పును నేను తీసుకుంటాను అని తప్పు దిద్ది ఆ తప్పుని మన దగ్గర నుంచి తీసుకుంటాడు. అందుకని మనం రామేశ్వర క్షేత్రానికి రావాలి. రాముడి పాపాన్నే పోగొడితే, బ్రహ్మహత్యా దోషాన్నే పోగొడితే అంత పాపం మనం చేయలేదు కదండి. మనం బ్రహ్మహత్య చేసామా? మనం ఏమన్నా అంత పెద్ద పాపాలు చేయలేదుగా. మన పాపం ఎంత వెంటనే తీసేస్తాడు పరమేశ్వరుడు. చెప్పండి శివాయ గురవే నమః. ఇంకొక గొప్ప విషయం చెప్తా. ఈ ప్రాంతంలో ఇప్పుడు మనం ఈ క్షేత్రాన్ని అభివృద్ధి చేసుకున్నాం అనుకోండి, కొన్ని వేల మందికి ఉపాధినివ్వచ్చు. ఒక్క వెంకటేశ్వర స్వామి దగ్గర అంత జనాలు భక్తితోటి వెళ్ళి వాళ్ళందరూ చేసుకుంటే ఇవాళ ఎంతమంది బతుకుతున్నారమ్మా? 18,000 మంది ప్రత్యక్షంగా, 60,000 మంది పరోక్షంగా బతుకుతున్నారు వెంకటేశ్వర స్వామి వల్ల. ఇక గవర్నమెంట్ కు వచ్చేటటువంటి ట్యాక్సులు గీక్సులు చెప్పలేకర్లా. ఎందుకు అంటే అక్కడ ఉండేటటువంటి ప్రాంత ప్రజలందరూ భక్తితో మా దేవుడు, ఈ దేవుడి దగ్గరికి వెళ్ళి ఏది అడిగితే అది జరుగుతుంది అని ఆరంభం నుంచి పూజ చేస్తుంటే ప్రపంచ వ్యాప్తమైంది. మనకి ఇక్కడ ఉండేటటువంటి క్షేత్రానికి మీరు భక్తి శ్రద్ధలతోటి నిత్యము వస్తే కొన్ని వేల మందికి ఆ స్వామి కూడా ఉపాధి చూపిస్తాడు. శ్రీశైలంలో ఎంతమంది బతుకుతున్నారు, కాళహస్తిలో ఎంతమంది బతుకుతున్నారు. చిలుమూరు రామేశ్వరుడు వాటి వేటికి తక్కువ కాదమ్మా, అంత స్థాయి దేవుడు. నిజంగా గట్టిగా ఒకసారి మీ కరతాళ ధ్వనులతో ఇవాటి నుంచి ఓ ప్రతిజ్ఞ చేసుకోండి, నాకు వీలున్నప్పుడల్లా నేను ఈ శివాలయానికి వస్తాను, అన్ని నీళ్లు ఆ పరమేశ్వరుడి మీద పోస్తాను, నేను చేసినటువంటి పాపాల నుంచి నేను దూరం అవుతాను అని కంకణం కట్టుకోండి. మీ మీ పిల్లలు, మీ కుటుంబము, మీ బంధువులు, మీ మిత్రులు, ఈ లోకమంతా కూడా సుభిక్షంగా ఉంటుంది. పరమేశ్వరుడి యొక్క ఆరాధన ఎక్కడ చేస్తామో అక్కడ. కాబట్టి ఒక్కసారిగా నేను ఇలా చెబుతూ పోతూ ఉంటే ఈ రాత్రంతా చెప్పమన్నా ఆవేశంగా నిస్సంకోచంగా మన ధర్మం కోసం మాట్లాడటానికి కంఠం ఎప్పుడు సిద్ధంగా ఉంటుంది. కానీ మీరందరూ దీపం వెలిగించాలి. మీకు ఇళ్లకు వెళ్లాల్సిన అవసరం ఉంది. ఎక్కడెక్కడి నుంచో ఆటోలు వేసుకొని నేను రోజు రాత్రి అక్కడ నిల్చుంటే ఆటో దొరకక ఎంతమంది తల్లులు ఇబ్బంది పడుతూ ఉన్నారో, ఎంత కష్టపడుతున్నారో. పరమేశ్వరుడు అంటే వీళ్ళకున్న ప్రేమలో ఒక్క అంశాన్ని నాకు ఇస్తే ఎంత బాగుంటుందయ్యా అని అక్కడ చూసిన తల్లుల్ని చూశాక నేను నమస్కారం చేసుకున్నా, మనస్ఫూర్తిగా చెప్తున్నా అమ్మా. అంత భక్తి ప్రపత్తులతో వచ్చినటువంటి మిమ్మల్ని కూడా ఎక్కువ ఇబ్బంది పెట్టకూడదు అని నా వాణికి విరామాన్ని ఇస్తున్నాను. ఓం స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహేషా గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. కాలే వర్షతు పర్జన్యః పృథివీ సస్యశాలిని. సమయానికి వర్షం పడాలి, మన భూమి మొత్తం సస్యంగా ఉండాలి, ముందరున్న అందరూ ఆనందంగా ఉండాలి. సస్యశాలిని దేశోయం క్షోభరహితో, మన దేశం క్షోభమై ఉండకూడదు. ఇప్పటికే మన రాష్ట్రానికి అప్పులు పెరుగుతున్నాయి, మన దేశానికి ఉండేటటువంటి సమస్యలు ఏవైతే ఉంటాయో ఇవన్నీ దూరం కావాలి. దేశోయం క్షోభరహితో బ్రాహ్మణ సంతు నిర్భయా. ఎవడు వేదాన్ని ఎవడు ధర్మాన్ని చెప్తాడో వాడి వాళ్ళ భయపడి బతకాల్సి వస్తుంది. వాడి భయం వల్ల మనం ఎదుటి వాళ్ళు వేసే ప్రశ్నలకి సమాధానం చెప్పలేకపోతున్నాం. కాబట్టి ఎవడు న్యాయంగా ధర్మం మాట్లాడతాడో వాడు నిర్భయంగా ధర్మాన్ని మాట్లాడాలి అని ఆ పరమేశ్వరుణ్ణి మనమందరం ప్రార్థించాలి అని చెబుతూ నా వానికి విరామాన్ని ఇస్తున్నాను. ఇక మనమందరము మా హెచ్డి నాగేశ్వరరావు గారు ఇంత అద్భుతమైన కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేశారు. ఎక్కడెక్కడో hyderabad లో అక్కడక్కడక్కడ దీపోత్సవాలు విశేషంగా జరుగుతాయి. ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో, మా చిలుమూరులో, మా క్షేత్రంలో ఆయన hyderabad లో ఉంటాడనే గాని మనిషి నిత్య నిరంతరము ఇక్కడ ఉండేటటువంటి రామలింగేశ్వర స్వామి గురించే ఆలోచిస్తాడమ్మా. గట్టిగా ఒకసారి ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి మా హరిదుర్గ నాగేశ్వరరావు గారికి గట్టిగా అంటే ఇదే నా మొహం. అసెంబ్లీలో 10 మంది కొడితే ఇంతకంటే ఎక్కువ చప్పుడు వస్తుంది. అక్కడ చేసే దుర్మార్గాలకు కొడితేనే అంత చప్పుడు వస్తే సన్మార్గమైన దానికి ఎంత రావాలి? గట్టిగా ఒకసారి చెప్తూ స్వస్తి.
ఈ రోజు
స్వామి స్వామి కాదు, గ్రామస్తులు చెప్తాను. నిన్న మనం చేశాం మీకు అందరికీ, మనల్ని రక్షించడానికి, మనల్నే కాదు మన తండ్రులను, తాతలను, తాత ముత్తాతలను, వాళ్ళ తాత ముత్తాతలను అందరినీ రక్షించడానికి, మనల్ని, మన పిల్లల్ని, మన మనవళ్ళని, మన మునిమనవళ్ళని, ఈ ప్రాంత ప్రజలందరినీ, అనేక తరాల వాళ్ళందరినీ కూడా ఉద్ధరించడానికి, రక్షించడానికి ఎప్పుడో త్రేతాయుగంలోనే మనందరి కోసం వచ్చి మన రామలింగేశ్వర స్వామి ఇక్కడ అవతరించి ఉన్నాడు. ఈయన్ని వదిలిపెట్టి ఇంకో చోటికి వెళ్ళడం మన తెలివి తక్కువ కాదా? మన కోసం పరమేశ్వరుడు దివి నుంచి భూమికి వచ్చాడే. కాబట్టి రోజు ఆయన స్మరించుకుందాం, ఆయన ఆశీర్వాదాన్ని పొందుదాం, సమస్త శుభాన్ని పొందుదాం. మన రామలింగేశ్వరుడు మనల్ని రక్షించడానికి, మనల్ని కాపాడటానికి, మనల్ని ఆశీర్వదించడానికి, మన శుభ సంపదలు ఇవ్వడానికి మనకంటే ముందే వచ్చి ఉన్నాడు. మన రక్షకుడు మనతో పాటు ఉన్నాడు, మనకంటే ముందు నుంచి ఉన్నాడు, మన తర్వాత కూడా ఉన్నాడు. రామలింగేశ్వరుడే మన రక్షకుడు. ఈ విషయాన్ని ఒక్కదాన్ని కూడా గుర్తుపెట్టుకోవాల్సిందిగా నా మనవి. ఈ ప్రాంతవాసిగా మీకు అందరికీ మనవి చేస్తున్నాను.
ఏమండి, ఈ రోజు నాకు కొంతమంది గ్రామస్తులు మొన్న అయ్యప్ప స్వామి భజన రోజు కొంతమంది సన్మానించుకున్నాను. ఎవరికొద్దు, ఇంకా కొంతమంది గుర్తు లేకపోతే మళ్ళీ నెక్స్ట్ కార్యక్రమంలో మళ్ళీ చేసుకుంటాను. దుర్పూడి సత్యనారాయణ గారు, అమిరిశెట్టి శ్రీధర్ గారు, రామారావు గారు, కొప్పుల బుజ్జి గారు, క్రేటి శ్రీధర్ గారు, అనంతారావు వీరయ్య గారు, మరియు రాంబాబు గారు, సముద్రయ్య గారు, ప్రవీణ్ గారు, కొండలు గారు. కొండలు గారు ఒకసారి అంటే మీరు
ఒక్కసారి పేర్లు చెప్పిన అందరికీ కూడా గట్టిగా చప్పట్లు కొట్టడం, ఎందుకంటే కార్యకర్త లేకపోతే కార్యక్రమం లేదు. మీరు కొట్టే చప్పట్ల వల్ల ఇవాళ 10 మంది కార్యకర్తలు రేపు 100 మంది, 1000 మంది, 1,00,000 మంది కార్యకర్తలు అవుతారు. గట్టిగా ఇప్పుడు పేర్లు చెప్పిన వాళ్ళందరికీ మీ కర్తాల ధ్వనితో చాలా గట్టిగా.
కొండలు గారు రావాలి ఒకసారి. తర్వాత మా కుప్పుల గోపి, నాకు వెన్నంటి ఉండే మా గంటయ్య, అలాగే మా సుబ్బారావు అంటే స్టాఫ్ కూడా. తర్వాత మా అర్చక స్వాములు, అర్చక స్వాములతో పాటు మా భజంత్రీలు, వాళ్ళు లేకపోతే నిండు ఉండదు. వీళ్ళందరికీ కూడా ఇవాళ బంగారు శర్మ గారితో సన్మానం చేయించాలని, ఏదో సన్మానం చేసి దృశ్యాలతో సత్కరిస్తాము. దేవుడి దయ వల్ల దేవాదాయ శాఖ వాళ్ళకి 8,000 రూపాయలు శాలరీ ఇచ్చే ఏర్పాటు చేసుకున్నాం. కానీ ఒక మాట, మనం మన ప్రయత్నం మనం చేసుకుంటూ పోదాం, అంతేగాని ఒకళ్ళ మీద మనం ఎప్పుడు ద్వేషం ఎట్లాగో ఉండదు. మన సనాతన ధర్మం, సనాతన సంస్కృతి గురించే మనం ఎప్పుడు మాట్లాడుకుంటాం. మనకి అందరూ సమానమే. కాబట్టి మన సంస్కృతిలో మన ధర్మాన్ని మనకి పెద్దలు ఎలా చెప్పారో అలాగే మనం నడుచుకుంటూ వెళ్దాం. ముందుగా కొండలు గారు రావాలి. కొండలు గారు మళ్ళీ మీరు అన్నదానానికి వెళ్ళాలి, తొందర రండి. కొండలు గారు, కొండలు గారు రండి తొందరగా. కొండలు రా, తొందరగా పరిగెత్తు. నెక్స్ట్ దూల్పూడి సత్యనారాయణ గారు. ఇప్పుడు ఈ స్టేజ్ కట్టడానికి కారకుడైనటువంటి మా మొరబడి రామారావు గారు. రామారావు గారు రండి తొందరగా. ఇప్పుడు ఎవరు ఆగకూడదు, చక్కగా రావాలి, మీకోసం లేట్ అయిపోతుంది, తొందరగా రండి. ఎందుకంటే 9:45 కల్లా ప్రోగ్రాం అయిపోవాలి. ఈ రోజు నేను అన్నదానానికి ఎంతమందికి చేస్తున్నాను అంటే ప్రధాన కారణం నా కొండలు. కొండలు లేకపోతే ఈ అన్నదానానికి నేను మీ అందరికీ నేను తీసుకొచ్చి వండి పెడతాం, బాగానే ఉంది వీళ్ళందరూ దాత సహకారంతో. అతను లేకపోతే నేనేం చేయలేను. అట్లాగే అమీర్శెట్టి శ్రీధర్ గారు, ఇవాళ నేను వెళ్తుంటే గురుగారు స్వీట్ చేసి బాగుంటుంది, 3 రోజుల బట్టి తిరుగుతూనే ఉన్నాడు. అతను పదవిలో ఉన్న మా అమీర్శెట్టి కృష్ణయ్య గారి మనవడు ఒకసారి రావాలి. పదవి వేరు, ఇది వేరు.
రండి. నాకు దగ్గర దగ్గర 10 సంవత్సరాల నుంచి నేను చేసే కార్యక్రమాలకి సహకరిస్తూ ఉంటాడు. నెక్స్ట్ వేరే గారు అనంతరం ఊరు ఏదైనా ఈ పూర్లో సముద్ర గారు ఎక్కడున్నా రావాలి. నాకు ఈ పూరు, అనంతరం, కొత్త చిలుమూరు, లంకలు ప్రతి చోట ప్రతి ఒక 10-15 మంది ఉన్నారు. వాళ్ళందరినీ పేరు పేరున నేను ఇప్పుడు చెప్పలేకపోయినా నెక్స్ట్ కార్యక్రమంలో మళ్ళీ పిలుస్తాను. రామారావు గారు రండి. నాగల్ రాంబాబు గారు, ఈయన రామారావు గారు మా మాజీ సర్పంచ్ గారు. ఈ స్టేజీ మనం కట్టిన స్టేజీ ఆయన కట్టింది వాళ్ళ నాన్నగారి పేరు మీద. ఇదంతా ఆయనే చేశారు. వాళ్ళ అబ్బాయి వేణు నిన్న మొన్న అయ్యప్ప స్వామి పోయినప్పుడు సన్మానం చేశారు. నెక్స్ట్ క్రేన్ సీతర్ గారు, నేను ఇన్ని సంవత్సరాలు దగ్గర దగ్గర 15 సంవత్సరాల నుంచి ఈ అన్నసంతర్పణ కార్యక్రమం చేస్తున్నాను. మధ్యలో 2 సంవత్సరాలు కరోనా ఆగిపోయింది. పెరుగు మీరు తాగే మజ్జిగ నేను 3 రోజులు పెట్టినా, 4 రోజులు పెట్టినా, ఒకసారి పెట్టినా ఆ మజ్జిగ పెరుగు ఇచ్చేది మా శ్రీధర్. ఫోన్ చేయంగానే స్వామి ఎన్ని లీటర్లు కావాలి పెరుగు అంటాడు. అలాగే నెక్స్ట్ వీరయ్య గారు, అనంతాల వీరయ్య గారు రోజు కార్తీక మాసం మొదటి నుంచి చివరి వరకు అనంతాల నుంచి వస్తారు. దీపోత్సవంకి ఏమేమి ఉన్నాయి లాస్ట్ లో.